అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఇండియాలోని the best airport అయిన శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ ఇష్యూస్ ప్రతిసారి వస్తున్నాయి. సో రోజుకొక ఇష్యూ బయటకు వస్తుంది. సో నిన్న జరిగిన వియత్నాం వెళ్ళవలసిన ఫ్లైట్ 200 మందితో టేక్ ఆఫ్ అవ్వకుండా అక్కడే ప్రయాణికులంతా కూడా కనీసం లాంజ్ యాక్సెస్ కూడా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిన ఘటన మరొక ముందే అయితే బ్రిటిష్ ఎయిర్లైన్స్ సంబంధించిన ఒక ఎయిర్ బస్ ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆగిందో దానికి బాంబు బెదిరింపు కాల్ రావడంతో సో ఇటు అధికారులంతా కూడా అలర్ట్ అయిన పరిస్థితి. ఇప్పటికే ఏటీసీ ఒక రకంగా ఢిల్లీలోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సంబంధించిన ఏటీసీలో చాలా సమస్యలు వచ్చాయి. సో దానివల్ల దాదాపుగా 800 విమానాలు గాల్లోనే చక్కర్లు కొడుతున్న పరిస్థితి. శనివారం సాయంత్రం 800 విమానాలు దాదాపుగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చుట్టూ 5 km radius చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి. సో ఇలాంటి అంటే ఎయిర్ ట్రావెల్ పరంగా ఒక రకంగా ఏదైతే ఎయిర్ ఇండియా బస్ యాక్సిడెంట్ జరిగిందో దాని తర్వాత ప్రయాణికులు నిజంగా విమానాలు ఎక్కాలంటే భయపడుతున్న సిచ్యువేషన్. సో ఇప్పుడు వచ్చిన ఆగి ఉన్న విమానాలు టెక్నికల్ ఇష్యూస్తో బయలుదేరకుండా ఉంటున్నాయి. సో అండ్ మళ్ళీ వచ్చి ల్యాండ్ అయిన విమానాలకేమో బాంబు బెదిరింపులు. నిజంగా ప్రయాణికులు నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవాలి. హైదరాబాద్ శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయంలో ఇవాళ ఉదయం ఉద్రిక్తత చోటు చేస్తుంది. లండన్ నుంచి హైదరాబాద్కు వచ్చిన బ్రిటిష్ ఎయిర్లైన్స్ విమానానికి బాంబు బెదిరింపు ఈమెయిల్ రావడంతో భద్రతా వ్యవస్థ ఒక్కసారిగా అలర్ట్ అయింది. వెంటనే అధికారులు అత్యవసర భద్రతా చర్యలు చేపట్టి విమానాన్ని సురక్షితంగా ల్యాండింగ్ చేశారు. ఈ క్రమంలో అక్కడ అధికారులు, ఏటీసీ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా దర్యాప్తు చేపట్టగా ఎలాంటి ప్రమాద సూచనలు కూడా లేవని చెప్పడంతో ప్రయాణికులు అండ్ వేరే కనెక్టింగ్ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్న వారు అండ్ డొమెస్టిక్ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్న వారు, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కోసం, ఇంటర్నేషనల్ కనెక్టింగ్ ఫ్లైట్ కోసం వెయిట్ చేసే వాళ్ళంతా కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవాలి. ఇవాళ ఉదయం బ్రిటిష్ ఎయిర్లైన్స్కి సంబంధించిన BA277 flight London Heathrow international airport నుంచి హైదరాబాద్ శంషాబాద్కు వస్తుండగా మధ్యలో బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది శంషాబాద్ ఏటీసీకి. సో సమాచారం తెలుసుకున్న అధికారులు వెంటనే పైలట్కు సమాచారం అందించారు. సో పైలట్ అప్రమత్తంగా వ్యవహరించి భయాందోళన లేకుండా నిజంగా విమానాన్ని చాలా సేఫ్గా, క్లియర్గా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేసిన పరిస్థితి. అండ్ ఆ సమయంలో విమానంలో అంటే హిత్రో నుంచి హైదరాబాద్ వస్తున్న విమానంలో 180 మంది ప్రయాణికులు ఉన్నారు. సో బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ కావచ్చు, బీడిఎస్ స్క్వాడ్ కావచ్చు అండ్ స్నిఫర్ డాగ్ టీంలు కావచ్చు, ఈ వీళ్ళంతా కూడా విమానం అంతటా సుదీర్ఘంగా తనిఖీలు నిర్వహించారు. అండ్ సుమారు 2 గంటల పాటు సాగిన ఈ తనిఖీల అనంతరం విమానంలో ఎలాంటి బాంబులు లేవని ఈ ఏటీసీ అధికారులు ఎవరైతే ఉంటారో, అంటే ఫ్లైట్ క్లియరెన్స్ ఇస్తారు కదా టెక్నికల్గా సర్టిఫైడ్ అని చెప్పి, సో ఆ అధికారులు స్పష్టం చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ సిబ్బంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్న ప్యాసింజర్స్ కావచ్చు, ఫ్లైట్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కావచ్చు, బోర్డింగ్ పాస్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా అప్పటిదాకా గుండెలు చేత్తో పట్టుకున్నారు. నిజంగా అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్, ఏ టైంలో ఏం బాంబు పేలుద్దో. ఎందుకంటే ఒకవేళ నిన్నట్లాగా వియత్నాం వెళ్ళాల్సిన ఫ్లైట్ ఏదైతే కొంచెం రప్చర్ క్రియేట్ అయిందో, ఆ కాన్సిక్వెన్సెస్ ఉందో, హైదరాబాద్ నుంచి బయలుదేరాలి కాబట్టి సో ఇక్కడ ఏం పెట్టారనేది మనకి ఈజీగా తెలుస్తుంది. సో ఇది లండన్ హిత్రో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్న ఫ్లైట్ కాబట్టి, బోయింగ్ ఎయిర్ బస్ కాబట్టి, సో దానికి ఎక్కడ పెట్టుంటారు ఏంటనేది కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఫ్లైట్ ఆల్రెడీ గాల్లో ఉంది. సో అలాంటి టైంలో మనం ఎలాంటి డెసిషన్స్ కూడా తీసుకోలేము. అండ్ వచ్చి ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత మన సెక్యూరిటీ ఆఫీషియల్స్ ఎవరైతే ఉంటారో, లైక్ బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ కావచ్చు అండ్ స్నిఫర్ డాగ్ టీమ్స్ కావచ్చు, వీళ్ళందరూ అక్కడ ఆ ఫ్లైట్ని ఈవెన్ బాత్రూంలో సహా pin to pin, scene to scene చేసిన తర్వాతనే, ఏదైతే చెక్ చేసిన తర్వాత మాత్రమే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి అక్కడ బాంబు లేదని. సో బాంబు బెదిరింపు ఈమెయిల్ విషయమై బ్రిటిష్ ఎయిర్లైన్స్ ప్రతినిధులు పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. దానిపై పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తును కూడా ప్రారంభించిన పరిస్థితి. సో ఈమెయిల్ పంపిన వ్యక్తి ఎవరైతే బాంబు ఉందని చెప్పి ఈమెయిల్ పంపిన వ్యక్తి అతన్ని గుర్తించేందుకు సైబర్ క్రైమ్ కూడా వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్న పరిస్థితి. సో దాన్ని ఆ ఐపీ అడ్రస్ని ట్రేస్ చేయడం కోసం వీళ్ళంతా కూడా రెండు టీంలుగా ఏర్పడి, అంటే ఇది డొమెస్టిక్ ఫ్లైట్ అయితే అంత సీరియస్ తీసుకునే వాళ్ళు కాదు. అండ్ ఏదైతే ఆ బ్రిటిష్ ఎయిర్లైన్స్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో అక్కడే అధికారులు కూడా దీనికి సంబంధించిన ప్రతినిధులు కూడా పోలీసులకి ఫిర్యాదు చేయడంతో వెంటనే వీళ్ళు కూడా అలర్ట్ అయ్యారు. సో దాన్ని వాళ్ళు పంపిన ఈమెయిల్ ఐడి, ఐపీ అడ్రస్ కావచ్చు, అది ఎక్కడి నుంచి పంపించారు అనే దాని గురించి కూడా వీళ్ళు ప్రాథమిక దర్యాప్తు స్టార్ట్ చేసిన పరిస్థితి. సో ఈ ఘటన అనంతరం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో భద్రతా తనిఖీలకు మరింత కఠినతరం చేశారు. లగేజ్ స్క్రీనింగ్ కావచ్చు, ఎంట్రీ పాయింట్స్ వద్ద కావచ్చు, అండ్ పాస్ చెకింగ్ కావచ్చు, అండ్ స్నిఫర్ డాగ్ పర్యవేక్షణ కూడా పెంచారు. మొన్నటిదాకా నార్మల్గా భద్రత కట్టుదిట్టంగానే ఉంటుంది. ప్రతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో భద్రత అనేది కట్టుదిట్టంగానే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఏవైతే ఇలాంటివి లైక్ బాంబు బెదిరింపు మెయిల్ కావచ్చు, లేకపోతే ఇలాంటివి జరిగినప్పుడు నిజంగా కొంచెం ప్రయాణికులు ఒక పానిక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. ఫ్లైట్ ఎక్కాలి, దిగాలి. ఎందుకంటే హైదరాబాద్ అనేది నిజంగా సౌత్లోనే the best international airport and top 10లో second ప్లేస్లో ఉంటుంది మన హైదరాబాద్. సో ఫస్ట్ ఇంకా ఏది పెట్టుకున్నా అంటే ఇయర్లీ ఇయర్లీ మారుతూ ఉంటాయి. But Hyderabad Rajiv Gandhi international airport మాత్రం సెకండ్ ప్లేస్ మాత్రమే ఉంటుంది. సో సెకండ్ ప్లేస్ నుంచి ఫస్ట్గానే వెళ్తాము కానీ సెకండ్ నుంచి థర్డ్కి ఫోర్త్కి దిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎమ్యూనిటీస్ కావచ్చు అండ్ అక్కడ సౌకర్యాలు కావచ్చు, ప్రతిదీ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ని నిజంగా మించింది ఇంకొక ఎయిర్పోర్ట్ లేదని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో ఈ టెర్రరిస్టులు కావచ్చు, ఈ పిల్లబిత్తిరి బ్యాచ్ కావచ్చు, సో ఇలాంటి వాళ్ళు పర్టికులర్గా టార్గెట్ చేసేది ఇలాంటి ఎయిర్పోర్ట్స్. ఎందుకంటే సమ్ డీసెంట్ క్రౌడ్ ఉంటుంది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. అటు ఇంటర్నేషనల్ నుంచి వచ్చినా సరే కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేస్తూ ఉంటారు ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. ఇలాంటి ఎయిర్పోర్ట్ని టార్గెట్ చేస్తున్నారు ఇలాంటి పిల్లిబిత్తిరి బ్యాచ్. సో ఏదేమైనప్పటికీ పోలీసులు రంగంలో దిగారు కాబట్టి ఇప్పుడు ఇటు క్లూస్ టీమ్ కూడా రంగంలో దిగింది. సో ఐపీ అడ్రస్ని మాత్రం ట్రాక్ చేస్తే నిజంగా వాళ్ళకి మెంటల్ ఎక్కిస్తారు. ఇప్పుడు ఏదైతే ఈ ఏటీసీ అధికారులు ఎవరు ఉన్నారో నిజంగా పోలీసులు చూపించే థర్డ్ డిగ్రీ కంటే కూడా నెక్స్ట్ లెవెల్లో చూపిస్తారు. అంటే ఇక వాడు ఇంకొకసారి తప్పు చెయ్యాలి అంటే ఇంకా వాడికి కాళ్ళు వణికే సిచ్యువేషన్ అనమాట. నిజంగా లిటరల్గా అంటే ఎందుకంటే ఒక 200 మంది గాల్లో ఉన్నారు, వాళ్ళని ఎలాగైనా చంపేస్తా. అసలు అక్కడ బాంబు లేదు, ఓకే ఫైన్, అందరూ ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు, బాగానే ఉంది. కానీ అక్కడ వాళ్ళని ఎలాగైనా సరే చంపాలి అనే వాడి ఒక మైండ్ ఉంది చూసారా, అండ్ వాళ్ళని బెదిరించాలి అనే మైండ్ నిజంగా దాన్ని చంపడం కంటే ఆ మైండ్నే చంపేస్తే బాగుంటుందని కూడా ఇటు ఏటీసీ అధికారులు భావిస్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ బ్రిటిష్ ఎయిర్లైన్స్కి సంబంధించిన ప్రతినిధులు కూడా కంప్లైంట్ చేశారు. సో ఇది హిత్రో, అక్కడ అయితే అలా యూకేకి సంబంధించిన హిత్రో, లండన్కి దగ్గరలో ఒక హిత్రో అనే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. దాదాపుగా లండన్కి ఒక 150 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ హిత్రో ఎయిర్పోర్ట్ ఉంటుంది. అక్కడ వాళ్ళు కూడా కంప్లైంట్ లాడ్జ్ చేసిన పరిస్థితి. అండ్ ఇక్కడ కూడా ఏదైతే ఈ బ్రిటిష్ ఎయిర్లైన్స్ సంబంధించిన హైదరాబాద్లో ఆఫీస్ ఉంటుందో వాళ్ళు కూడా కంప్లైంట్ లాడ్జ్ చేసిన పరిస్థితి. సో ఈ రెండు కంప్లైంట్లు ఎట్ ఏ టైం వెళ్తే మాత్రం నిజంగా ఆ ఐపీ అడ్రస్ని ట్రాక్ చేయగలిగితే వెంటనే ఎవరు మెయిల్ పంపించారు, సో అగంతకులా, నిజంగానే వీళ్ళు టెర్రరిస్ట్లా, సో ఎందుకు చేయాలనుకున్నారు, నిజంగా వాళ్ళని చంపాలనే ఉద్దేశంతోనా, లేదంటే ఇండియన్ గవర్నమెంట్ని భయపెట్టాలనే ఒక కాన్స్పిరసీ ఉందా అనేది కూడా మనకు అర్థం అవుతుంది. సో ఏదేమైనప్పటికీ సో రీసెంట్ డేస్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మనం చాలా ఘటనలు చూస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఆ ప్రయాణికుల ఇబ్బంది కావచ్చు, అక్కడ ఎయిర్ బస్ ప్రతినిధుల వల్ల కొంచెం వాగ్వాదాలు కావచ్చు, ఇలాంటి బాంబు బెదిరింపు ఈమెయిల్స్ కావచ్చు, ఏదేమైనప్పటికీ ఫ్లైట్లో వెళ్ళాలంటే నిజంగా జనాలు భయపడుతున్న పరిస్థితి. అండ్ నౌ డేస్ మనం చూసుకోవచ్చు, పాస్ట్ 15 డేస్లో ఒక మనకి జరిగిన బస్సు ప్రమాదాలు కావచ్చు, ప్రైవేట్ ట్రావెల్స్ అయినా లేకపోతే చేవెళ్ళ ఇన్సిడెంట్ కావచ్చు, ఇంకా బిలాస్పూర్ ట్రైన్ యాక్సిడెంట్ కావచ్చు. సో ఇవన్నీ చూస్తుంటే జనాలకి నిజంగా అంటే ఏదేమైనా సరే ఒక 2-3 వేలు పోయినా పర్లేదు ఫ్లైట్కి వెళ్ళాలి అనే భావన చాలా మందిలో వస్తుంది. సో ఇప్పుడు ఇలాంటి బాంబు బెదిరింపులు కావచ్చు, లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, అండ్ ఆ ఎయిర్ బస్ యొక్క ప్రతినిధులు ఇబ్బంది పెట్టడం కావచ్చు ప్యాసింజర్స్ని. సో ఒక అట్లీస్ట్ ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ డిలే అయింది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 అవర్స్ డిలే అయింది. ఆ 2 అవర్స్ వరకు ఏదైతే ఆ ప్యాసింజర్లు ఉంటారో 200 మెంబర్స్ ప్యాసింజర్స్, వాళ్ళకి free of cost lounge access ఇవ్వాలి. మనకు కొన్ని క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి, like Citi Bank credit card కావచ్చు, కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో లాంజ్ యాక్సెస్ ఫ్రీగా ఇస్తూ ఉంటారు. అంటే ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసే వాళ్ళ కోసం లాంజ్ యాక్సెస్ ఇలాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో కావచ్చు, డొమెస్టిక్లో కావచ్చు, లాంజ్ యాక్సెస్ని ఫ్రీగా ఇస్తుంటారు. సో ఎందుకు ఫ్రీగా ఇస్తారు? వాళ్ళు ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్ కాబట్టి, ఎక్కువగా విమానాల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి. అలాంటి వాళ్ళు ఇప్పుడు అంటే అంత హై ప్రొఫైల్ వాళ్ళు వియత్నాం వెళ్ళి ఆల్రెడీ ఇక్కడ నుంచి 3 లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టుకొని అండ్ ఫ్లైట్ టికెట్స్ పెట్టి ఒక 70,000 ఒక ఫ్యామిలీ ఒక 3.5 నుంచి 4 లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఎమ్యూనిటీస్ మనం కల్పించాలి. ఎందుకంటే వియత్నాం ఎయిర్లైన్స్ నిజంగా దాంట్లో ఫెయిల్ అయింది ఆ విషయంలో. నిన్న మనం గొడవ చూసాం, ఎంత ప్యాసింజర్లు నిజంగా ఎంత బాధపడుతున్నారంటే, మేము 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టామండి, మాకేంటి ఈ తిప్పల, మాకేంటి ఈ బాధ, కనీసం హోటల్ కూడా బుక్ చేయలేదండి మాకు, మేము 12 గంటల నుంచి ఎయిర్పోర్ట్లోనే ఉన్నాం, మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం పిల్లలతో, ఒక పక్క ముసలోళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఒక పక్క ఫుల్ మంచు, వాళ్ళకి హెల్త్ కండిషన్ బాగాలేదు, జ్వరాలు వస్తున్నాయి అని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇలాంటి టైంలో కూడా వియత్నాం ఎయిర్లైన్స్ ఇబ్బంది, వాళ్ళు పెట్టిన ఇబ్బంది అంతా ఇంత కాదు. సో ఒకటి కాదు రెండు కాదు, ఏ ఘటన జరిగినా నిజంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ మాత్రమే దానికి వేదిక అవుతుంది. ఏ ఇంపాక్ట్ దేనికైనా సరే, ఏ కాన్స్పిరసీకైనా ఏ ఇంపాక్ట్కైనా అది ఫైనల్గా వచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీదే పడుతుంది. ఏదైనప్పటికీ ఈ రీసెంట్ డేస్లో జరుగుతున్న బస్సు ప్రమాదాలు కావచ్చు, రైలు ప్రమాదాలు కావచ్చు, వీటన్నిటి తర్వాత కొంచెం ఫ్లైట్కి క్రౌడ్ అనేది కొంచెం పెరిగింది. ఒక 1 to 2% crowd కొంచెం పెరిగింది. సో ఇప్పుడు దానివల్ల దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి తప్ప ఈ అయితే విమానయాన శాఖ సంస్థలు కావచ్చు, దాని ప్రతినిధులు కావచ్చు, ఒక చిన్న మీటింగ్ పెట్టుకుని ఇట్లా కాదు ఇట్లా చేయాలి. ఎందుకంటే ఒక ప్రొఫెషనల్ ప్యాసింజర్ని ఇబ్బంది పెడితే వాళ్ళ లైఫ్లో నిజంగా మళ్ళీ ఆ ఎయిర్లైన్స్కి వెళ్ళడు కూడా వెళ్ళడు. ఫ్లైట్ ట్రావెల్ చేస్తాడు, కానీ పర్టికులర్గా వియత్నాం ఎయిర్లైన్స్తో వాళ్ళకి ఇష్యూ వచ్చింది, ఇక వాళ్ళ జన్మలో వియత్నాం ఎయిర్లైన్స్ని పట్టించుకోరు. సో ఇప్పుడు కూడా అదే ఏదైతే బ్రిటిష్ ఎయిర్లైన్స్ ఉందో దానికి సంబంధించి ఒక 180 మంది గాల్లో ఉండగా వాళ్ళకి బెదిరింపు కాల్ వచ్చింది. సో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. వాళ్ళు ఏమో చూస్తే కరెక్ట్గా ఒక 1 అవర్లో హైదరాబాద్ రీచ్ అవుద్ది ఫ్లైట్, బాంబే దాటింది. బాంబే దాటిన తర్వాత కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకొని బాంబే టు హైదరాబాద్ రావాలి. సో మధ్యలో జరిగిన ఈ రప్చర్ అంతా ఇంత కాదు, 180 మంది ప్రాణాలు ప్రత్యక్షంగా నరకం చూస్తే, పరోక్షంగా ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయో వీళ్ళు ఆ ఫ్లైట్ ల్యాండ్ అవుద్దా లేదా అని టెన్షన్ జనాల్లో ఉంటుంది ఆ టైంలో. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, వాళ్ళందరిలో ఫ్లైట్ ల్యాండ్ అవుద్దా లేదా అనే ఒక భయం ఆ వాతావరణం ఉంటుంది. ఆ వచ్చి సేఫ్గా ల్యాండ్ అయ్యేంత వరకు నిజంగా గుండెలు ఇలా పట్టుకుని కూర్చుంటారు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్న పరిస్థితి. ఏదైనప్పటికీ పెరుగుతున్న ఈ యొక్క ప్రమాదాలతో నిజంగా జనాలు అల్లకల్లోలం అవుతున్నారు. ట్రావెలింగ్ చెయ్యాలా లేదా అనే భయం కూడా చాలా మందిలో వచ్చేస్తుంది. సో ఇటు బస్సు ప్రమాదాలతో జరుగుతుంటే ట్రైన్లు కూడా అదే పరిస్థితి. సో మళ్ళీ ఇప్పుడు ఫ్లైట్లో కూడా అదే పరిస్థితి. అంటే నిజంగా ట్రావెల్ ఎలా చేయాలని తల పట్టుకునే సిచ్యువేషన్ నిజంగా సామాన్యులు నెలకొంది. శంషాబాద్లో జరిగిన ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.